హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో హెయిర్కి ప్యాక్ లాగా యూజ్ చేసే హోమ్ మేడ్ జెల్ గురించి చెప్పబోతున్నానండి. ఈ జెల్ని మనం హెయిర్కి ప్యాక్ లాగా యూజ్ చేయటం వల్ల హెయిర్ చాలా స్మూత్గా, షైనీగా తయారవుతుంది. అంతేకాకుండా హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన హెయిర్ ప్యాక్ ఇది. ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ స్పూన్తో నేను 4 ఇంగ్రీడియంట్స్ తీసుకున్నానండి. రైస్ అండి, మనం ఇంట్లో ఏ రైస్ యూజ్ చేస్తున్నామో అవి ఏవైనా తీసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ రైస్. ఇవి కలోంజీ అండి, వీటినే నల్ల జీలకర్ర అని కూడా అమ్ముతారు. మెంతులు, అవిసెలండి. ఇవన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకొని అన్నీ ఒక బౌల్లో వేసుకొని ఒక 2 అవర్స్ పాటు నానబెట్టుకున్నానండి నేనైతే. ఒకవేళ మీకు టైం లేనట్టయితే అలానే ఉడికించేసుకొని జెల్ తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో 1.5 గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న లేకపోతే తీసుకున్న వాటిని దీంట్లో వేసుకొని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. గరిటెతో కలపకుండా అలానే వదిలేసినట్టయితే మనం అవిసె గింజలు వాడాం కదండి, అవి అడుగు పట్టేస్తాయి. ఇలా నురుగులాగా ఫామ్ అవుతుందండి. మరి తిక్కా కాకుండా మన చక్కెర పాకం ఉడికించినప్పుడు తీగ పాకంలాగా వస్తుంది కదండి, అలా వస్తుంది. అప్పటిదాకా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా నురుగులాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు చెక్ చేసుకుంటే చూడండి, ఇలా తీగలాగా రావాలి. ఇప్పుడు జెల్ మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది గోరువెచ్చగా అయ్యేవాటికి చల్లారి పెట్టుకోవాలండి. గోరువెచ్చగా అయిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని వడగట్టుకోవాలండి. ఒకవేళ మీ ఇంట్లో గంజి వార్చే పని అయితే ఆ గంజిని కూడా వాటర్ ప్లేస్లో వాడుకోవచ్చండి. ఇక్కడ దీన్ని ఇప్పుడు పూర్తిగా చల్లారేబట్టికి పక్కన పెట్టుకుందామండి. మనం ఇందాక వడబట్టుకున్నవి పాడేయకుండా బాడీ స్క్రబ్బర్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
ఇలా తయారు చేసుకోవాలండి. దానికోసం మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం వడకట్టుకున్నవన్నీ వేసుకొని వాటర్ పోయకుండా ఒక స్క్రబ్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని మన బాడీకి ఇలా వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసుకోవాలండి. ఈ స్క్రబ్ వాడటం వల్ల స్కిన్ చాలా స్మూత్గా తయారవుతుందండి. ఒక 2 మినిట్స్ ఉంచేసుకొని వాష్ చేసేసుకోవటమే. ఇంతలోపు మనకి ప్యాక్ కావాల్సిన జెల్ పూర్తిగా చల్లారిపోయి ఉంటుందండి. ఇప్పుడు దాంట్లో 2 టేబుల్ స్పూన్ వాటికి శనగపిండి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వాటికి ఆముదం కూడా వాడుతున్నానండి. ఆముదం ప్లేస్లో మీరు బాదం ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు శనగపిండి మొత్తం కలిసేలాగా బీట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అయ్యే వాటికి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి హెయిర్ ప్యాక్ రెడీ అయినట్టేనండి. ముందుగా చిక్కులు లేకుండా బాగా కోమ్ చేసుకోవాలండి హెయిర్ని. ఇప్పుడు సెక్షన్గా తీసుకొని బాగా కుదుళ్ళ పట్టేలా అప్లై చేసుకోవాలి. హెయిర్ మొత్తం అప్లై చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టుకోవాలండి. ఈ ప్యాక్ని పెట్టుకున్న తర్వాత ఇదంతా పోయేదాకా బాగా వాష్ చేసుకోవాలండి, లేకపోతే ఇచ్చింగ్ లాగా వస్తుంది. హెడ్ బాత్ కోసం మైల్డ్ షాంపూ కానీ కుంకుడుగాయలతో కానీ వాడితే మంచిది. చూడండి హెయిర్ ఎంత మంచిగా వచ్చిందో, సిల్కీగా స్మూత్గా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.